హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఈరోజు హెయిర్ క్యాప్ పెట్టింది ఇలా ఉంది అని అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు three K Gs chicken pickle order అయితే వచ్చింది. ఇప్పుడు నేను chicken pickle చేయబోతున్నాను. ఆల్రెడీ నేను ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి స్టార్ట్ చేశానండి పికిల్స్ ఇంట్లో చేయడం. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా హస్బెండ్ ఫుల్ డీటెయిల్స్ చార్ట్ అయితే ప్రిపేర్ చేశారు పికిల్స్ కాస్ట్ని. ఒకసారి ఈ చార్ట్ని చూడండి.
అన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ తీసుకొచ్చి నేను పెడతానండి. వేరుశనగ నూనె, కారం అవి కూడా నేను ప్రస్తుతానికైతే త్రిబుల్ మ్యాంగో కారం అయితే వాడుతున్నాను. నాకు ముందు ముందుగా ఆర్డర్స్ పెరిగితే కనుక నేనైతే నా సొంతంగా నేను కారం ఆడిద్దాం అనుకుంటున్నాను. నా ఈ చిన్నపాటి బిజినెస్ని మీరు కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
అంతేకాకుండా నేను చాలా తక్కువ మోతాదులో స్టార్ట్ చేస్తున్నాను, మరీ ఎక్కువగా అయితే కాదు. వన్ కేజీ టూ కేజీస్ అలా ఇంట్లో చేసి ఓన్లీ హైదరాబాద్లో ఉన్నవారికి మాత్రమే మేము అందిస్తున్నామండి పికిల్స్.
ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవడం గురించి టైం ఉండట్లేదండి మా హస్బెండ్కి. కొరియర్ గురించి అయితే ఇంకా మేము పూర్తిగా తెలుసుకోలేదు. లేదు బయట వాళ్ళు కూడా మాకు కావాలని అనుకుంటే ఒకరోజు మా హస్బెండ్ వెళ్ళి కొరియర్ వారిని కూడా కనుక్కుని వస్తారు.
ఓకేనండి, ఇప్పుడు ఈ చికెన్ పికిల్స్ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా?
ఇదిగోండి, త్రీ కేజీస్ చికెన్ అయితే తీసుకున్నాను. పీసులు అయితే ఈ సైజులో ఈ విధంగా కట్ చేయించుకోవాలి. నేను ఈ చికెన్ అయితే శుభ్రంగా కడిగేసానండి ఒక త్రీ టైమ్స్. ఇప్పుడు ఈ చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేస్తున్నానండి. నేను వేరుశనగ ఆయిల్ని అయితే వాడుతున్నాను. ఇదిగోండి, పికిల్స్కి వేరుశనగ నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పచ్చడికి సరిపడేంత ఆయిల్ ఇప్పుడు పోయకూడదండి. వేరుశనగ నూనె పైగా పొంగుతుంది కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం ఆయిలే వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుంటూ చికెన్ అయితే వేపుకోవాలండి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకుని వేయించుకుందాము. మరి ఎక్కువ చికెన్ కూడా వేయకూడదు, కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క పీసు ఉడుకుతుంది, మళ్ళీ ఒక్కొక్క పీసులో పచ్చిదనం ఉండిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేసినా కూడా ఆయిల్ పైకి పొంగిపోతుందండి. అందుకు కొంచెమే వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదండి, నేను ఇంట్లోనే చాలా నీట్గా పడుతున్నాను. నా డ్రెస్సింగ్ అన్నీ మీరు చూసారు కదా. పికిల్స్ ఎంత నీట్గా పడితే అంత నిలవ ఉంటాయండి. ఎందుకంటే నీట్గా లేకపోతే మళ్ళీ ఇవి పాడవుతాయి. అందుకని చెప్పేసి నేను ఇంత నీట్గా పట్టడం అవుతుంది. ఇదిగోండి, చూసారు కదా చికెన్ ముక్కలు అయితే ఎలా వేగుతున్నాయో. ఇంకా కొంచెం కలర్ రావాలి, అలా అని చెప్పేసి మరీ ఎక్కువ వేగకూడదు. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము.
చికెన్ పికిల్సే కాకుండా ఈవినింగ్ టైం తినడానికి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేస్తానండి.
అంటే డ్రై ఫ్రూట్ లడ్డు, బూందీ మిక్చర్ అట్లా అట్లాంటివి ఏమన్నా కావాలంటే కూడా మీరు అదే నెంబర్కి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఇదిగోండి చికెన్ ముక్కలు అయితే ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా కలర్ వచ్చేసాయి అనుకోండి ఇంకా రాళ్ళు కంటే దారుణంగా ఉంటాయి, మనం తినలేము. ఎందుకంటే పికిల్ పట్టిన తర్వాత కూడా త్రీ డేస్ తర్వాత కొంచెం ముక్క అయితే గట్టిగా అవుతుంది. ఇలా ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఎర్రగా కలర్ వస్తే సరిపోతుంది. ఇది రోజు రోజుకి కొంచెం గట్టిగా అవుతుంది పీసు. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా కలర్ వచ్చాయో. ఇప్పుడు వీటిని అయితే ఒక జాలి గట్లోకి తీసేస్తున్నాను. ఆయిల్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ దీంట్లో పడిపోతుందని చెప్పేసి. ఇంక ఇవి వేగిపోయినట్టేనండి, తీసేసుకోవడమే. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసేస్తున్నాను. మనం పికిల్ ఏ గిన్నెలో అయితే కలుపుకుంటామో ఆ గిన్నెలో వేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా చికెన్ అంతటిని కూడా త్రీ కేజీస్ చికెన్ని మొత్తం ఇదే విధంగా వేయించుకోవాలి. సేమ్ అదే కలర్లో వేయించుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చికెన్ ముక్కలు ఏ విధంగా ఉన్నాయో కలరు అదే కలర్లో వేయించుకుని తీసేసుకోవాలండి. ఒక పక్కన చికెన్ వేగుతూ ఉండగా ఇప్పుడు మనమైతే మసాలాలు వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ధనియాలు వేస్తున్నానండి. నేను ఆల్రెడీ కేజీ chicken pickle ఏ విధంగా పట్టుకోవాలో నేను వీడియో పెట్టాను మన ఛానల్లో. నేను అందుకు ఇప్పుడు నేను కొలతలు ఏమి చెప్పట్లేదు, నేను నార్మల్గానే వేయించేస్తున్నాను. ఇవి కొంచెం పచ్చి స్మెల్ పోయి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. లైట్గా స్మెల్ తెలుస్తుంది కదండి మనకి వేగినట్టు, అలా స్మెల్ తెలిసేంత వరకు వేయించుకోవాలి. ఒకవేళ మీరు ఇంట్లో ఒక కేజీ అట్లా పట్టుకోవాలని అనేసి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను చికెన్ pickle వీడియో అయితే పెట్టానండి. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనియాలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ధనియాలు తీసేసాను కదండి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. జీలకర్ర కూడా మంచిగా కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. జీలకర్రని తీసేసాను కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం గసగసాలు వేసుకొని మరీ ఎక్కువగా వేయించకూడదండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టి వేయించుతున్నాను అన్నీని. లైట్గా వేయించాలి, ఎందుకంటే గసగసాలు చాలా తొందరగా మాడిపోతాయి. అలా మాడిపోయినాయి అంటే టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. గసగసాలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా తీసేస్తాను. ఇప్పుడు గసగసాలు తీసేసాను కదా, యాలకులను వేసుకోవాలి. అలాగే లవంగ మొగ్గలు వేసుకోవాలి. స్టార్ అనాస చెక్కలు వేసుకోవాలండి. చెక్క ముక్కలు వేసుకోవాలి, దాల్చిన చెక్క. అలాగే చిన్న ముక్క జాజికాయ ముక్క వేసుకోవాలి. ఒక్క మరాఠీ మొగ్గ వేసుకోవాలి. ఇవి కూడా మాడిపోకుండా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలండి. చికెన్ పికిల్కి టేస్ట్ రావడానికి ఈ మసాలాలేనండి మనకి మంచి టేస్ట్ని ఇస్తాయి.
కొంతమంది ఆవపిండి మెంతిపిండి కూడా వేస్తారండి. నేనైతే మెంతిపిండి ఆవపిండి వేయను, ఎందుకంటే ఈ పికిల్ టేస్ట్ వేరు, అవి వేసిన పికిల్ టేస్ట్ వేరు. అవి వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, ఇలా ఓన్లీ మసాలాలు వేస్తే ఒక టేస్ట్ వస్తుందండి. కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. యాలకులు, లవంగాలు, చెక్క, స్టార్ అనాసి వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఈ మసాలాలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్లా చేసుకోవాలండి. ఇదిగోండి చికెన్ ముక్కలు అన్నిటిని అయితే వేపేసాను. ఇలా వేపుకోవాలి. ఇప్పుడు త్రీ కేజీస్ చికెన్ని కూడా వేపేసాను మొత్తం. చికెన్ ముక్కలు అయితే మొత్తం వేపేసాను కదండి. ఇప్పుడైతే ఏ ఆయిల్లో అయితే చికెన్ ముక్కలు వేపుకున్నామో అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె వాడుతున్నానండి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె బాగుంటుంది. ఆయిల్ పోసాను కదా, ఈ ఆయిల్ అయితే బాగా వేడవ్వాలండి. ఇదిగోండి ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎలా పొంగుతుందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, పైకి పొంగిపోతుందండి ఆయిల్. నేనైతే పికిల్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసాను. ఫ్రెష్గా పడతానండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పడితేనే పికిల్ నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇదైతే వేగాలి, పచ్చిగా ఉంటే స్మెల్ వచ్చేస్తుంది పచ్చడి అయితే. అలా అని బాగా వేగితే చేదు వస్తుందండి. మనకి వేగినట్టు స్మెల్ బాగా వస్తుంది, తెలుస్తుంది బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినట్టు తెలుస్తుందండి. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే త్రీ కేజీస్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే ఇలా నుగురు నుగురులా వచ్చి పొంగిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలర్ వచ్చింది. మనకి క్లియర్గా తెలుస్తుంది వేగినట్టు, కలర్ చాలా మంచిగా వచ్చిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పచ్చడిని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి చికెన్ ముక్కల్లో అయితే ఇప్పుడు మనం మసాలాలు కలుపుకోవాలి. చూసారు కదండి ముక్క అయితే ఎంత మంచిగా వేగిందో. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. ఈ పచ్చడికి తగినంత కారం వేసుకోవాలి. పికిల్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మిక్సీలో మసాలాలు అయితే మెత్తగా పట్టాను. ఇదిగోండి పౌడర్ లాగా. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పొడిని కూడా వేసుకోవాలి. అలాగే నిమ్మరసం పోయాలండి. నేను గింజలు వడకట్టడం కోసం నిమ్మరసం దీంట్లో పోస్తున్నాను.
ఈ నిమ్మరసాన్ని ఒక పావు గంట అన్న అలా ఎండలో పెట్టాలండి. కొంచెం ఎండలో పెడితే ఏంటంటే పచ్చడి ఏం మనకి పాడైనట్టు అనిపించదు, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్లో వేసి వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్ని కూడా దీంట్లో పోసేసేయాలి. ఆయిల్ అయితే సరిపోదు, ఇంకొంచెం కాసి పోయాలి. నేనైతే ప్రస్తుతానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం వేపి కొంచెం పోసానండి. ఇప్పుడు మసాలాలు, సాల్ట్, నిమ్మరసం, కారం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. మొత్తం పికిలంతా ఇలా కలిపేసుకుందామండి. ఇదిగోండి, ఉప్పు, కారం, నిమ్మరసం, మసాలాలు అన్నీ బాగా పట్టేలా కలిపాను కదా. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేడి చేసి పోస్తున్నానండి. ఎందుకంటే ఇందాక పోసిన ఆయిల్ అయితే సరిపోదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఆయిల్ వేడి చేసి పోస్తున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నిలవ ఉండాలంటే ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఆయిల్ లేకపోతే పచ్చడి తొందరగా పాడవుతుంది, పైన బూజు కింద వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం కలిసేలా కలుపుకుందాము. చూసారు కదండి ఎలా ఉందో పచ్చడి అయితే. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవడమే, ఆయిల్ మొత్తం కలిసేలాగా. ఇప్పుడు ఆయిల్ లేనట్టు అనిపిస్తుంది కానీ కొంతసేపటికి పైకి తేలుతుందండి ఆయిల్ కొంచెమైనా. అప్పుడు మళ్ళీ మనం చూసుకొని పోసుకోవడమే. దీంట్లో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా తెలియాలంటే ఈ నైట్ అంతా ఉంచేసి రేపొద్దున టేస్ట్ చూస్తే ఒకవేళ మళ్ళీ మనకి సరిపోలేదు ఉప్పు అని అనేసి అనుకుంటే వేసుకోవచ్చండి. కారం అయితే సరిపోతుంది, ఇంకా అంతకన్నా అవసరం లేదు.
ఇదిగోండి, chicken pickle అయితే రెడీ అయిపోయింది. ఉప్పు, కారం, పులుపు, మసాలాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మనకైతే త్రీ కేజీస్ chicken pickle అయితే రెడీ అయిపోయింది. ఈ chicken pickle అయితే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. దీనిపైన కంపల్సరీ మూత ఉండాలి. ముక్క మునిగేలాగా ఆయిల్ అయితే ఉండాలండి. ఆయిల్ లేకపోతే పచ్చడి అయితే తొందరగా పాడవుతుంది, పైన బూజు కింద వచ్చేస్తుంది. అలాగే తడి స్పూన్లు అలా పెట్టకూడదు. వేరే పికిల్లో పెట్టిన స్పూను మళ్ళీ ఈ పికిల్లో పెట్టినా కూడా పాడైపోతుందండి. పికిల్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు త్రీ కేజీస్ పికిల్ని కూడా ప్యాకింగ్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేసేసేయాలండి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి. అంతేనండి. చూసారు కదా నేను ఎంత నీట్గా ప్రిపేర్ చేస్తున్నానో ఇంట్లోనే. అన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ తీసుకొచ్చి నేను పెడతానండి. వేరుశనగ నూనె, కారం అవి కూడా నేను ప్రస్తుతానికైతే త్రిబుల్ మ్యాంగో కారం అయితే వాడుతున్నాను. నాకు ముందు ముందుగా ఆర్డర్స్ పెరిగితే కనుక నేనైతే నా సొంతంగా నేను కారం ఆడిద్దాం అనుకుంటున్నాను. పచ్చళ్ళకైతే మిరగాయలు నేనే సొంతంగా కొని మిల్లుకు పట్టిద్దాం అనుకుంటున్నాను కారం. ప్రస్తుతానికైతే నాకు నేను ఆల్రెడీ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి నేను పికిల్స్ పడుతున్నాను, కానీ
నాకు తక్కువ తక్కువ వస్తున్నాయి కాబట్టి రెగ్యులర్గా కాకుండా ఫోర్ డేస్కి, ఫైవ్ డేస్కి లేదా టెన్ డేస్ తర్వాత అట్లా వస్తుంది కాబట్టి నేను ప్రస్తుతానికి అయితే త్రిబుల్ మ్యాంగో అయితే వాడుతున్నాను. కాబట్టి మీకు ఎవరికైనా పికిల్స్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే నేను ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఉన్న వారికి మాత్రమే అందజేయాలనుకుంటున్నామండి. ఎందుకంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవడం గురించి టైం ఉండట్లేదండి మా హస్బెండ్కి. కొరియర్ గురించి అయితే ఇంకా మేము పూర్తిగా తెలుసుకోలేదు. లేదు బయట వాళ్ళు కూడా మాకు కావాలని అనుకుంటే ఒకరోజు మా హస్బెండ్ వెళ్ళి కొరియర్ వారిని కూడా కనుక్కుని వస్తారు. నేనైతే పికిల్స్ని అయితే ఈ విధంగా ఇంత నీట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కనుక ఈ పికిల్స్ నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. సో ఇంకోటి ఏంటంటే మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేసినందుకు నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యిందండి. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు నన్ను ఇంత ముందుకు తీసుకొచ్చారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల నా వీడియోలే కాకుండా నా బిజినెస్ కూడా, ఈ చిన్నపాటి బిజినెస్ కూడా మేము ముందుకెళ్తుందని ఆశపడుతున్నాను. Thank you అండి. నేనైతే పికిల్ ప్యాక్ చేసేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను కవర్లో వేస్తున్నాను పికిల్ని అయితే. ఇదిగోండి నేనైతే ఇలా చిన్నది వేయింగ్ మిషన్ తీసుకున్నాను. ఇప్పుడు దీని మీద వెయిట్ చెక్ చేసుకుని ప్యాకింగ్ చేసేస్తాను. మేమైతే త్రీ కవర్స్లో ప్యాకింగ్ చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పికిల్ ఆర్డర్ పెట్టుకున్నది ఈ పికిల్ వెళ్ళడం ముంబై అని చెప్పేసి అన్నాను కదండి, అందుకని చెప్పేసి త్రీ ప్యాకింగ్స్. ఎక్కడికైనా అంతేనండి, లీక్ అవ్వకుండా ఎటువంటి భయం లేకుండా ఉంటుంది. వెళ్ళేంతవరకు సేఫ్గా ఉంటుందండి, పికిల్ ఏం లీక్ అవ్వకుండా. ఇదిగోండి వెయిట్ అయితే కరెక్ట్గా చెక్ చేసేసి వేసేసాను పికిలు. ఇప్పుడు సీలింగ్ మిషన్ మీద నేను ప్యాక్ చేస్తున్నాను. పికిల్ ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ప్యాకింగ్ అయితే అయిపోయింది, సీల్ చేసేసాను కదా. ఇది ఇప్పుడు ఇలానే కాకుండా ఇంకో కవర్లో కూడా పెట్టి ప్యాక్ చేస్తాను, ఎందుకంటే సేఫ్గా ఉండడం కోసం. ఆయిల్ కట్ట అలాంటిది ఏమైనా లీక్ అయినా కూడా బయటికి లీక్ అవ్వకుండా ఇంకో కవర్ పెడితే సేఫ్గా ఉంటుంది కదండి. అందుకని చెప్పేసి ఇప్పుడు డబల్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా అయితే ఈ విధంగా ప్యాకింగ్ చేసేసాను. కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే ప్యాకింగ్ చేసేసి ఇలా టేప్ వేసేసానండి. ఇప్పుడు ఈ ప్యాకింగ్ అయితే తీసుకెళ్ళి మా హస్బెండ్ జేఎన్టీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేయాలండి. అక్కడికి వెళ్ళి మనం తీసుకెళ్ళిస్తే వాళ్ళు ముంబైకి వేసుకుంటారు. నా ఈ చిన్నపాటి బిజినెస్ని మీరు కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.